పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారా? మీకు ఇంపార్టెంట్ న్యూస్. మీరు పాస్పోర్ట్ కోసం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఓ 5 రోజులు వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే 5 రోజుల పాటు ఆన్లైన్ పాస్పోర్ట్ సేవలు నిలిపివేస్తున్నట్లు కేంద్ర విదేశాంగ శాఖ వెల్లడించింది. ఆన్లైన్ పోర్టల్ నిర్వహణ సంబంధిత కార్యకలాపాల కోసం వాటిని నిలిపివేస్తున్నట్టు తెలిపింది. ఈ వ్యవధిలో కొత్త అపాయింట్మెంట్లు ఏవి షెడ్యూల్ చేసే వీలు ఉండదని, అలాగే ఇప్పటికే చేసుకున్న బుకింగ్లు రీషెడ్యూల్ అవుతాయని పేర్కొంది. ఆగస్టు 29వ తేదీ రాత్రి 8 గంటల నుండి సెప్టెంబర్ 2వ తేదీ ఉదయం వరకు దేశంలోని పాస్పోర్ట్ కార్యాలయాల్లో సేవలు అందించడం లేదని వివరించింది. సాంకేతిక సమస్యల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా వెల్లడించింది. ఆయా తేదీలలో అపాయింట్మెంట్ ఇచ్చిన వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని వివరించింది. వారికి ఇతర తేదీలలో అపాయింట్మెంట్ ఫిక్స్ చేయనున్నట్లు వెల్లడించింది. ఆగస్టు 29 నుండి సెప్టెంబర్ 2 ఉదయం 6 గంటల వరకు పాస్పోర్ట్ అపాయింట్మెంట్ డేట్ అలాట్ అయిన వారు ఈ విషయాన్ని గమనించాలి. వారికి రీషెడ్యూల్ సమాచారం కూడా పాస్పోర్ట్ కార్యాలయం నుండి ఇవ్వనుంది.